அந்த நமஸ்காரம் ரெண்டு வேல இரவாயம் ஜோலாய் மாசம் పద్నాలుగవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత రాశి వారికి అదృష్ట యోగాలు స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన మిశ్రమ కాలమనే చెప్పవచ్చు శత్రువుల విషయంలో జాగ్రత్త వహిస్తారు అనుకూలత ఏర్పడుతుంది బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా మనోబలంతో విజయాలను సిద్ధిస్తాయి ప్రతిభతో విజయాలను అందుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తారు యోగాలు సహకారంతో ఫలితాలను చేపట్టే శ్రమ పెరగకుండా చూసుకుంటారు వృత్తి వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా ఎదుగుతారు కీలక సమస్యలను పరిష్కరిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ప్రారంభించబోయే పనిలో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైన విషయాలలో ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు సంప్రదించుకున్నా తీసుకోవద్దు అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు తొందరపాటు పనికిరాదు ఆటంకాల తెలుగున అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు కలహాలకు దూరంగా ఉంటారు మనోధైర్యంతో ముందుకు సాగుతారు కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి కొన్ని వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి వ్యవహార లో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది నుంచి కీలక సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనులలో విజయాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది గృహమున కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలను అందుకుంటారు ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు ఆదాయ మార్గాలు పెరిగిన ఉద్యోగమున దీర్ఘకాలిక సమస్యల నుంచి ఊరట లభిస్తుంది అదేవిధంగా సేవా కార్యక్రమాలలో ధనాన్ని ఖర్చు చేస్తారు Sí. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడిన ఆర్థికంగా ఎదుగుతారు పాత రుణాలను తీర్చగలుగుతారు ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది ఆలోచనలు కార్యరూపం దాల్చిన వ్యాపారమున బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు మనోబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు కుటుంబ సభ్యులు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవ్వరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు నూతన వ్యాపారాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు ప్రయత్నకాల సిద్ధి ఏర్పడుతుంది సోదరుల సహాయంతో అనుకూలత ఏర్పడుతుంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు ఇంట బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ప్రారంభించబోయే పనుల్లో స్పష్టత పెరుగుతుంది ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వివాదాలను పరిష్కరిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు దైవానుగ్రహంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో నూతన ఆనందంతో లాభాలను అందుకుంటారు శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ప్రయాణాలలో ఆటంకాల తొలగున మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు ఆటంకాల తొలగిన తోటివారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది అదృష్ట యోగాలు ఏర్పడిన బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా అనుకూలంగా ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఈ యొక్క వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు పక్షాదులకు ద్రాకటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు